Hello అండి, నేను మీ Ramya and welcome back to my channel Ramya's vlogs and cookbook. ఇవాళ నా ఛానల్లో మా ఫస్ట్ travelvlog పోస్ట్ చేస్తున్నానండి. రీసెంట్గా నేను మా బాబు కలిసి హైదరాబాద్ వెళ్ళాము. సో అసలు మా ట్రావెల్ ఎలా అయింది, దానికి మేము ఎలా ప్లాన్ చేసాము, అసలు ట్రైన్ అందిందా మిస్ అయిందా, అవన్నీ ఈ వీడియోలో చూసేద్దాం రండి. దానికంటే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. ఇప్పుడైతే vlogలోకి వెళ్ళిపోదాం రండి. మరి
నేనైతే ఎవ్రీ మంత్ జనరల్గా హైదరాబాద్కి ట్రావెల్ చేస్తానండి వర్క్ కోసం. ఇంకా అందుకని 1 మంత్ ముందే నారాయణాద్రికి అయితే టికెట్ బుక్ చేసేసాను. కానీ ఇంకా ఈసారి హాలిడేస్ కదా, నేను కూడా వస్తా అమ్మా అన్నాడు మా వాడు. ఇంకా సరే అని వాడి లగేజ్ నా లగేజ్ బట్టలన్నీ ప్యాక్ చేసి ట్రాలీలో పెట్టేశాను. ఇంకా బట్టలు ప్యాక్ చేసేసాక నా థింగ్స్ అన్నీ కూడా ప్యాక్ చేసేస్తున్నానండి. ఇంకా నా మేకప్ ఐటమ్స్, మొబైల్ ఛార్జర్స్, ఇంకా వేరే ఐటమ్స్ అన్నీ కూడా బ్యాగ్స్లో నీట్గా ప్యాక్ చేసేసి ఇంకా అవన్నీ కూడా నా ల్యాప్టాప్ బ్యాగ్లో నీట్గా అరేంజ్ చేసేసుకుని ఆ ల్యాప్టాప్ బ్యాగ్ కూడా సర్దేసి పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత నా ఫుడ్ కూడా ప్యాక్ చేసేస్తున్నాను. ఇంకా రోజు తినే నా ఫుడ్ అనమాట, మళ్ళీ అక్కడ కొంటాం ఎందుకులే అని ఇంకా ఓట్స్, మ్యూజిలీ, ప్రోటీన్ పౌడరు, కీరా, పీనట్ బటర్ ఇంక ఇలాంటివన్నీ కూడా ఒక సపరేట్ బ్యాగ్ తీసుకుని నా ఫుడ్ అంతా అందులో ప్యాక్ చేసేసి అది కూడా పక్కన పెట్టేసాను. ఇంకా నెక్స్ట్ మా బుడ్డోడు బ్యాగ్ కూడా రెడీ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా లగేజ్ అంతా కూడా నీట్గా పక్కన పెట్టేసి వెళ్ళేటప్పుడు వేసుకునే డ్రెస్సెస్ కూడా తీసేసి ఆల్రెడీ మంచం మీద పెట్టేశాను. ఇంకా అప్పటికి టైం అయితే అరౌండ్ 5:30 అయింది. మా ట్రైన్ అయితే 9:40కి. ఇంకా నెక్స్ట్ అరౌండ్ 6:30కి అయితే మేము టెంపుల్కి స్టార్ట్ అయ్యాము. నేను కుదిరినప్పుడల్లా ఈవినింగ్స్ వెళ్తూ ఉంటాను టెంపుల్కి. నేను వెళ్ళినప్పుడల్లా వాడు కూడా గోల్ చేస్తాడు, అమ్మ నేను కూడా వస్తా అని. మా ఊర్లో ఉన్న శివాలయం ఇదైతే. ఇంకా ఇద్దరం వెళ్ళి ప్రదక్షిణాలు చేసేసి దర్శనం కూడా చేసుకుని ఇంకా కాసేపు అలా కూర్చున్నాం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
ఇంకా కూర్చున్నాక స్తోత్రాలు చెప్పమ్మా అంటే ఇంక ఇలా చెప్తున్నాడు. ఇంకా నెక్స్ట్ మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, స్వీట్స్ తీసుకుందామని స్వీట్ షాప్కి వచ్చాం టెంపుల్ నుంచి. ఇంకా వాడైతే అక్కడ చూసిన ప్రతి స్వీట్ కావాలి, ప్యాక్ చేయండి అంకుల్ అని చెప్తున్నాడు. వాడికి కావాల్సినవి ఇంకా నేను అనుకున్నవి కూడా కొన్ని స్వీట్స్ హాట్ తీసుకుని ఇంక ఇంటికైతే స్టార్ట్ అయ్యాం. ఇంకా ఇంటికి వచ్చేసరికి అయితే టైం అరౌండ్ 7:30 అయింది. అప్పటికే లేట్ అయిపోయిందని ఫాస్ట్ ఫాస్ట్గా వాడికి డిన్నర్ పెట్టేస్తున్నాను. వాడైతే నాకొద్దు, నేను తినను, లేకపోతే నేనే తింటా, లేకపోతే ట్రైన్లో తింటా, బాక్స్లో పెట్టు అని వివిధ వివిధ రీజన్స్ చెప్తున్నాడు. సరే నువ్వే తినైతే అని నా డిన్నర్ ప్రిపేర్ చేసుకోవటానికి కిచెన్లోకి వచ్చేసాను నేను. ఇంకా నేను నా డిన్నర్ ప్రిపేర్ చేసుకుంటుంటే వాడు వెంటనే వాడి ప్లేట్ వదిలేసి పరిగెత్తుకుంటా కిచెన్లోకి వచ్చేసి, నేను వండుతా అమ్మా, పన్నీర్ నేను చేస్తా అమ్మా, నాకు ఇవ్వమ్మా అని గరిటె పట్టుకుని పన్నీర్ తిప్పేస్తున్నాడు. ఇంకా తర్వాత నేను నా డిన్నర్ కూడా డిష్ అవుట్ చేసేసుకుని ఇంకా తినటం అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా నేను తినటం స్టార్ట్ చేయగానే డైనింగ్ టేబుల్ మీద ఎక్కేసి, నాకు ఆ రైస్ వద్దు, ఈ పన్నీరే కావాలి, నీకు పెట్టకుండా మొత్తం నేనే తినేస్తా అని తినటం స్టార్ట్ చేస్తాడు. పన్నీర్ అయితే సూపర్ నచ్చిందంట వాడికి. ఇదిగో ఈ రెండు ముక్కలే నీకు, మిగతావన్నీ నాకే, నావి తిన్నావంటే తంతా అని చెప్తున్నాడు నాకు. ఇంకా తినేసాకైతే ఫాస్ట్గా రెడీ అయిపోయాము. ఏదో ట్రాన్సిషన్ వీడియో అంత ఇద్దామని ఇక్కడ ఏవో తిప్పలు పడుతున్నాము.
ఇంకా అప్పటికి టైం అయితే 8:30 అయింది. ఇంకా లగేజ్ తీసుకుని స్టార్ట్ అయ్యాము బస్ స్టాప్ దగ్గరికి. ఇంకా అమ్మ అయితే వచ్చి డ్రాప్ చేసింది అనమాట బస్ స్టాప్ దగ్గర. ఇంకా వాడైతే వెళ్ళే ప్రతి ఆటోనే ఆపుతున్నాడు, ఆగండి ఆగండి అని. మా ఊరు నుంచి రైల్వే స్టేషన్ 15 కిలోమీటర్స్ అనమాట. ఇంకా ఇక్కడ ఆటో ఎక్కి రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. చాలాసేపు అరగంట దాకా వెయిట్ చేసిన ఒక్క ఆటో కూడా రాలేదు. ఆల్మోస్ట్ 9 అయిపోయింది. ఇంకా వాడైతే ఏడ్ చేస్తున్నాడు, అమ్మ ఒక్క ఆటో కూడా రావట్లేదు, హైదరాబాద్ వెళ్ళమా మనము అని. ఫైనల్లీ ఒక ఆటో అయితే వచ్చింది, ఫుల్ ప్యాక్డ్ ఉంది, అయినా సరే ఎక్కేసాము. ఇంకా ఒక అరౌండ్ 20 మినిట్స్లో అయితే ఇంకా రైల్వే స్టేషన్కి వచ్చేసాము. ట్రైన్ అయితే కొంచెం ఒక 10 మినిట్స్ లేట్ నడుస్తుంది. ఇంకా సర్లే అంత కంగారు ఏం లేదులే అని ఇంకా మెల్లిగా లగేజ్ అవి తీసుకుని దిగాము. తీరా దిగాక చూస్తే ఒక చెప్పు పోయిందంట. అప్పుడు చెప్తున్నాడు, అమ్మ ఒక్క చెప్పే ఉంది అని. ఏమైపోయిందిరా అంటే ఆటోలో ఎక్కడో పడిపోయిందమ్మా అంటున్నాడు. సర్లే ఇంకో చెప్పు కూడా వదిలేతే హైదరాబాద్ వెళ్ళాక కొనిస్తానులే అని ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. వెళ్ళేసరికి ఆల్రెడీ ప్లాట్ఫామ్ మీద ఒక ట్రైన్ ఉంది. అమ్మ మన ట్రైన్ వెళ్ళిపోతుందమ్మా, తొందరగా పద ఎక్కుదాం ఎక్కుదాం అంటున్నాడు. మన ట్రైన్ కాదమ్మా అంటే మన ట్రైనేనమ్మా ఎక్కుదామమ్మా రా అమ్మా అని గోల్ చేస్తున్నాడు. కాదమ్మా వేరే ట్రైన్, మన ట్రైన్కి ఇంకా టైం ఉందంటే ట్రైన్ వెళ్ళిపోతుందమ్మా వెళ్ళిపోతుంది అంటున్నాడు. ఇంకా ట్రైన్ వెళ్ళే వరకు అయితే దాన్ని ఒక ఆశ్చర్యంగా చూస్తూనే ఉన్నాడు, ట్రైన్ మొత్తం ప్లాట్ఫామ్ మీద నుంచి వెళ్ళిపోయేదాకా. ఈ హడావిడిలో అసలు వాటర్ బాటిల్ పెట్టుకోవటమే మర్చిపోయాను. ఇంకా ప్లాట్ఫామ్ మీద ఉన్న షాప్కి వెళ్ళి ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకుంటున్నాను. ఒక్క వాటర్ బాటిలే తీసుకుంటే ఎలా అని వాడు వచ్చి ఒక కూల్ డ్రింక్ అడిగాడు. సరే అని రెండు తీసుకున్నాను. ఈలోపు ఏదో సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్ వచ్చింది. ఇంకా వాడైతే షాక్ అయిపోయి చూస్తూ ఉన్నాడు, ఏంటమ్మా ట్రైన్ అంత ఫాస్ట్గా వెళ్తుంది అని అడుగుతున్నాడు. ఈలోపు టైం అయితే 9:30 అయింది. మా ట్రైన్ అయితే ఇంకా అనౌన్స్ చేయలేదు. వాడేమో ఇప్పుడు వచ్చింది ఏసీ ట్రైనేనమ్మా, మన ట్రైనేనా, ఎప్పుడు వస్తుందమ్మా అని అడుగుతున్నాడు. ఇక్కడైతే అసలు డిస్ప్లేలు కూడా లేవు. ప్లాట్ఫామ్ కరెక్టో కాదో అసలు కనుక్కుందామని ఎంక్వైరీ దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాను. నారాయణాద్రి ఎక్స్ప్రెస్ ప్లాట్ఫామ్ 1 కరెక్టేనా అండి అని. ఆవిడ కరెక్టే, అక్కడే వెయిట్ చేయండి, ఒక 15 మినిట్స్లో వస్తుంది అన్నారు. ఈలోపు ప్లాట్ఫామ్ మీదకి మళ్ళీ ఇంకొక ట్రైన్ వచ్చింది. మహానటి సినిమాలో నాగేశ్వరరావు గారు వచ్చారా అని అడిగినట్టు ఏ ట్రైన్ వచ్చినా ఇదేనా అమ్మా ఏసీ ట్రైన్, మనదేనా అంటున్నాడు. వాడికి ఇదే ఫస్ట్ టైం ఏసీ కోచ్లో ట్రావెల్ చేయటం, అందుకే అంత ఎగ్జైట్ అయ్యి ప్రతిసారి అడుగుతున్నాడు. ఇంకా 9:56 PMకి అయితే అనౌన్స్ చేశారు నారాయణాద్రి ఎక్స్ప్రెస్ వస్తుందని. ఇంకా ట్రైన్ అయితే వచ్చేసింది. రాగానే లోపలికైతే ఎక్కేసాము. అసలు ఇంకా డోర్ తీయగానే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నాడు, అసలు పిలిచినా ఆగకుండా. అప్పటికే ఆల్మోస్ట్ అందరూ పడుకున్నారు, లైట్స్ కూడా ఆఫ్ చేసేసారు. ఇంకా మా బెర్త్ దగ్గరికి వెళ్ళాము. మాకైతే అప్పర్ బెర్త్ వచ్చింది. ఎవరైనా లోయర్ వాళ్ళు వస్తే అడ్జస్ట్ చేసుకుందామని వెయిట్ చేస్తున్నాను. ఇంకా ఈలోపు ఒక ఆయన వచ్చి సైడ్ లోవర్ బెర్త్ అయితే మాకు ఇచ్చారు, కిడ్ ఉన్నారు అంటే. ఇంకా నేను లగేజ్ అంతా పెట్టేసి ఆ చిన్న లైట్ వేసి బెడ్షీట్స్ అంతా అరేంజ్ చేశాను. ఈలోపు వాడైతే ఫుల్ ఎక్స్ప్లోర్ చేసేస్తున్నాడు అంతా. ఇక్కడైతే ఏసీ రిమోట్ ఏదమ్మా అని అడుగుతున్నాడు. నాకైతే ఫుల్ నవ్వొచ్చింది దానికి.
సర్లేమ్మా ఇంకెళ్ళి పడుకోమ్మా అంటే వాడి క్వశ్చన్స్ ఇంకా అవ్వలేదంట. అమ్మ ట్రైన్కి డ్రైవర్ ఉన్నాడా అమ్మా, మధ్యలో దిగుతాడా అమ్మా అని అడుగుతున్నాడు. ఉంటాడమ్మా నువ్వైతే పడుకో ఇంకా అన్నాను. సరే అని పడుకుని మళ్ళీ ఏదో సడన్గా గుర్తొచ్చిన వాళ్ళ లెగిచి మళ్ళీ విండోలో నుంచి చూసుకుంటూ ఉన్నాడు. మళ్ళీ క్వశ్చన్సే, విండోస్ ఓపెన్ అవ్వవేంటమ్మా అని. అసలు వీడి కొడుకా క్వశ్చన్ బ్యాంకా అని నవ్వొచ్చింది నాకు. ఇంకా పడుకోకపోతే టీసీ వచ్చి కొడతారని చెప్పి నేను కూడా అలారం సెట్ చేసుకుని పడుకున్నాను. పడుకుంటే ఒక పట్టాన్న మెలకు వచ్చే రకం కాదు కదా మరి, అలారం అయితే కంపల్సరీ కావాలి. ఇంకా మార్నింగ్ అలారం మోగేసరికి అయితే ట్రైన్ ఆల్మోస్ట్ అవుటర్లోకి వచ్చేసింది. నేను ఇంకా వెంటనే లేచి వాడిని కూడా లేపి ఇద్దరం ఫ్రెష్ అయ్యి లగేజ్ అంతా తీసి పైన పెట్టాను. వాడికి మళ్ళీ ఇంకో క్వశ్చను, పక్క బర్త్ వాళ్ళు ఇంకా లేవలేదేంటమ్మా, వాళ్ళు దిగరా, వాళ్ళు ఎక్కడ దిగుతారు అని. ఏమోనమ్మా మనకేం తెలుసు వాళ్ళు ఎక్కడ దిగుతారో, వాళ్ళు లెగుస్తారులే అన్నాను. ఇంక ఈలోపు విండో నుంచి అయితే చూస్తూ ఉన్నాడు. ఇంక ఇక్కడైతే కనీసం ఒక 100 ప్రశ్నలు అడుగుంటాడు. మెట్రో ఎప్పుడు వస్తుందమ్మా, ఈ ట్రైన్ మెట్రో ఏనా, పక్క ట్రైన్ ఏంటి, ఎందుకు ఆగిపోయింది అని. ఫైనల్గా ఈ లోపు అయితే స్టేషన్ వచ్చింది. అమ్మయ్య అనుకున్నాను నేను. ఇంకా మా ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ 2 మీదకి వచ్చింది. ఇంకా దిగి నడుస్తున్నాము. దిగిన దగ్గర నుంచి ఒకటే గొడవ, ఎస్కలేటర్ ఎక్కడమ్మా ఎక్కిపించు అని. ఈలోపు స్టైర్స్ వచ్చినా కూడా ఎక్కను, అదే కావాలి నాకు, ఎస్కలేటరే కావాలన్నాడు. ఇంకా ఫైనల్గా ఎస్కలేటర్ అయితే కనిపించింది. ఇంకా దాని మీద ఎక్కించి ప్లాట్ఫామ్ 1 మీదకైతే వచ్చేసాము. ఇంకా అసలు మామూలుగా లేదు ప్లాట్ఫామ్ 1 అయితే, ఈవెన్ నడవటానికి కూడా సరిగా స్పేస్ లేదు, అంత రష్గా ఉంది. ప్లాట్ఫామ్ 1 మీద అయితే వందే భారత్ ఆగి ఉంది. వీడైతే అదేమో మెట్రో అనుకుని అదిగో మా మెట్రో పద ఎక్కుదాం అంటున్నాడు. అది మెట్రో కాదమ్మా వందే భారత్ అంటే, ఓ మన ఇంటి దగ్గర కనిపించేదే ఇంతకుముందు తెల్ల ట్రైను ఇదేనా అంటున్నాడు. అవునమ్మా అదే అని ఇంకా స్టేషన్ బయటకైతే వచ్చేసాము. వచ్చి ఊబర్ బుక్ చేసి ఊబర్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ఇంక ఈలోపు పైన మెట్రో కనిపిస్తే ఎక్కుదామని గోల్ చేస్తున్నాడు. తర్వాత ఎక్కుదాంలేమ్మా అని చెప్తున్నాను. ఇంక ఈ లోపు అయితే ఆటో వచ్చేసింది. ఇంకా రాగానే ఫుల్ స్పీడ్లోకి అయితే ఆటోలోకి జంప్ చేస్తాడు. ఇంకా నేను కూడా ఓటీపీ చెప్పి ఆటోలో ఎక్కేసాను, లగేజ్ అంతా పెట్టేసి. స్టేషన్ నుంచి అరౌండ్ 6 to 7 kilometres ఉంటుంది మా మావయ్య వాళ్ళ హౌస్. మార్నింగ్ కదా, ట్రాఫిక్ ఏమీ లేకుండా చాలా ప్లెజెంట్గా చల్లగా ఉంది ఇలా ఆటోలో వెళ్తుంటే. ఇంకా ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్లో అయితే ఇంటికి రీచ్ అయిపోయాము. ఇంకా ఆటో దిగి నేను పేమెంట్ చేసే లోపే మా వాడు లోపలికి వెళ్ళిపోయి అక్కడ పెట్ క్యాట్తో అప్పుడే ఆటలు మొదలు పెట్టేశాడు. అంతే అండి మా హైదరాబాద్ travelvlog. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా సెలవా మరి.